ఆర్యవైశ్యుల కోసం ఎప్పుడు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి ముందుంటారని ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ తెలిపారు.
ఒంగోలులో మీడియాతో మాట్లాడుతూ బాలినేని సహకారంతో ఒంగోలులో ఆర్యవైశ్య ఆరామ క్షేత్రం ఏర్పాటు చేసుకుంటున్నామని, 11వ తేదీ ఉదయం దానిని బాలినేని ప్రారంభిస్తారని తెలిపారు. ఆర్యవైశ్యలకు ఏ కష్టం వచ్చినా ఆదుకునేందుకు ముందు వరుసలో బాలినేని ఉంటారన్నారు. త్వరలోనే కొణిజేటి రోశయ్య విగ్రహాన్ని కూడా ఆవిష్కరించడానికి సిద్ధంగా ఉన్నామని ప్రసాద్ తెలిపారు.
రామక్షేత్రం నిమిత్తం 4 పెద్ద హాల్స్ నిర్మించాం. ఒక్కొక్కటి సుమారుగా 1000 అడుగుల పైన. ఆ అడుగుల పైన దాంట్లో వీటిలో 4 పెద్ద హాల్స్కి పెద్ద దాతలు, ఒకటి బిఎంఆర్ రవికుమార్ అండ్ ఫ్యామిలీ, 2 మునగా కృష్ణారావు అండ్ ఫ్యామిలీ, 3 సిద్ధా వెంకట్రావు గారి కుమారుడు వెంకటేశ్వరరావు, ప్రకాష్ వగేరాలు వీళ్ళందరూ ఇచ్చింది. ఇక దీంట్లో చిన్న చిన్న రూములకి దాతలందరూ ఇచ్చి మేమందరం కూడా కమిటీ మెంబర్లము భారీ ఎత్తున అమౌంట్ని ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశాము. ఈ దిగ్విజయం చేసిన దాంట్లో ఈ యొక్క దాంట్లో ఈ రోజున ప్రతి మనిషికి చనిపోతే కావలసిన వసతులన్నీ దీంట్లో అరేంజ్ చేశాము. మెయిన్ కారణం ఏంటంటే వైశ్యాసులో మధ్యతరగతి
లాస్ట్లో
కుటుంబీకులు చాలామంది ఉన్నారు. వారు అద్దె ఇళ్లల్లో నివసించుతూ ఉన్నందువలన ఎవరైనా వారి ఇళ్లలో స్వర్గస్థులై ఉంటే ఆ స్వర్గస్థులని వెంటనే అక్కడ ఉంచటానికి వీలు లేదు అని ఓనర్స్ ఇబ్బంది పెడతాం. ఎన్నో రకాలుగా మేము మా దగ్గరకు వచ్చి విన్నవించుకున్నాయన్నీ విన్నాము. ఈ పెద్ద పనే మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఇది జరుగుతుందండి అని చెబితే వారు సహృదయంతో ఈ స్థలాన్ని అలాట్ చేశారు.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలులో ఆర్యవైశ్యుల మీద వారికి ఎంత అభిమానం ఉందో మరొకసారి రుజువైంది. వారు ఎప్పుడూ కూడా ఆర్యవైశ్యులు వ్యాపార పరంగా కానీ వారు ఇన్ని సంవత్సరాలు 5-6 సార్లు ఎమ్మెల్యేగా ఉండి గత 30 సంవత్సరాలు కూడా ఈ రాజకీయాల్లో ఉన్న ఆర్యవైశ్యులకు ఎప్పుడూ అండగా ఉంటూ ఏ ఒక్క వ్యాపారస్తుడికి ఇబ్బంది వచ్చినా ఎక్కడా కూడా దాడులు జరగకుండా ఆర్యవైశ్యుల పక్షపాతిగా ఒంగోలులో ఉన్నటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అటువంటి వ్యక్తి ఈరోజు ఒంగోలులో గత 15-20 సంవత్సరాల నుంచి ఎవరైనా చనిపోతే ఇబ్బందిగా ఉంది కార్యక్రమాలు చేసుకోవటానికని చాలామంది అద్దె ఇళ్లలో ఉండేవాళ్ళు మరీ ఇబ్బంది పడే పరిస్థితిలో అన్న మాకు స్థలం కావాలంటే వారు పెద్ద మనసు చేసుకొని మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడి ఈ యొక్క దరిదాపు 5 కోట్ల రూపాయల స్థలాన్ని ఆర్యవైశ్యులకి ఇచ్చిన ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి దక్కింది. ముఖ్యంగా వారి చేతుల మీదుగానే ఇది శంకుస్థాపన చేయటం జరిగింది. రేపు ఉదయం.